No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి two top quality top quality top line సంబంధించిన ఒక మూడు కోడి పుంజులు బ్రదర్ మన గోపాల్ నాయక్ గారు తెలంగాణ స్టేట్ వనపర్తి నుంచి పంపించారండి. ఇందులో కనప కనపడేది కోడి పచ్చకాకండి. కోడి పచ్చకాకి డ్యాగండి. మంచి క్వాలిటీ కలిగిన టూ టాప్ క్వాలిటీ కలిగిన పెద్ద రేంజ్కి వచ్చే పుంజుగా బ్రదర్ చెప్పారండి. దీని ఏజ్ వచ్చేసి పన్నెండు నెలలండి. హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు. దీని కాస్ట్ బ్రదర్ మనకు తొమ్మిది వేల ఐదు వందలుగా చెప్పారండి, నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్గా. ఇది కోడి పచ్చకాకి డ్యాగండి. హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ పన్నెండు నెలలు. దీని కాస్ట్ బ్రదర్ మనకు తొమ్మిది వేల ఐదు వందలుగా బ్రదర్ మనకు తెలియజేశారండి. ఇది మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్ సంబంధించిన పుంజండి. ఈ కనపడే పుంజులు అట్లాగే జీపీ గారి లైన్ పుంజుకొచ్చిన పిల్లలుగా బ్రదర్ తెలియజేశారండి. అట్లాగే ఈ పుంజులో నెక్స్ట్ సేతువా పుంజు ఉంది. అది కూడా మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్ సంబంధించిన పెరు క్రాస్ సేతువా పుంజు ఉందండి. ఇప్పుడు మీరు చూ వచ్చి వస్తుందండి. ఇది పెరు క్రాస్ సేతువా పుంజు అండి, రెండో పుంజు ఇది. ఇది పెరు క్రాస్ మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్ సంబంధించిన సేతువా కోడి పుంజు అండి. దీని హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడు కేజీలు అబవ్ ఉంటుందని చెప్పారండి బ్రదరు. ఏజ్ వచ్చేసి పది నెలలు కలిగిన పట్టాగా చెప్పారండి. దీని కాస్ట్ బ్రదర్ మనకు పదహారు వేలుగా తెలియజేశారండి దీని కాస్ట్. ఇది పెరు క్రాస్ సేతువా పుంజండి. హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడు కేజీలు అబవ్ ఉందంటండి. ఏజ్ వచ్చేసి పది నెలలు కలిగిన పట్టా అండి. కాస్ట్ పదహారు వేలుగా తెలియజేశారండి. ఇది మంచి క్వాలిటీ కలిగిన పెరు క్రాస్ సేతువా కోడి పుంజండి. ఇది మూడోది నెమలి పింగళ కోడి పుంజండి. ఇది మంచి క్వాలిటీ కలిగింది. ఇది కూడా హైట్ ఇరవై రెండు అంగుళాలు, వెయిట్ మూడు కేజీలు అబవ్ ఉంటుందంటండి. ఏజ్ వచ్చేసి పన్నెండు నెలలు. దీని కాస్ట్ బ్రదర్ తొమ్మిది వేల ఐదు వందలుగా తెలియజేశారండి. నెమలి పింగళ అండి. హైట్ ఇరవై రెండు అంగుళాలు, వెయిట్ మూడు కేజీలు అబవ్ అండి. ఏజ్ పన్నెండు నెలలు, కాస్ట్ తొమ్మిది వేల ఐదు వందలుగా తెలియజేశారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా చేస్తా ఉన్నారండి. కనపడే పుంజులన్నిటికీ ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఉందని తెలియజేశారండి బ్రదరు. ఆయన పేరు గోపాల్ నాయక్ గారు, తెలంగాణ స్టేట్ వనపర్తి అండి అడ్రస్. ఏపీ తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా బ్రదర్ ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్పారండి. నెక్స్ట్ ఇదే వీడియోలో చిక్స్ ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, కోడి పిల్లలు ఉన్నాయండి. ఇవి రెండు నెలల పది రోజులు కలిగిన చిక్స్ అండి. రెండు నెలల పది రోజులు కలిగిన కోడి పిల్లలండి. డెబ్బై రోజుల వయసు అండి కనపడేవి. డెబ్బై నుంచి ఎనభై పిల్లలు ఉన్నాయంటండి బ్రదర్ దగ్గర. ఇవి మంచి క్వాలిటీ కలిగిన పెరుగు క్రాస్ కలిగిన కోడి పిల్లలండి. ఇవి భీమవరం జాతికి చెందిన జీపీ గారి లైన్కి వచ్చిన పుంజుగా చెప్పి పుంజుకొచ్చిన పిల్లలుగా చెప్పారండి. ఇందులో నెమలి పింగళ ఒకటి ఉందండి, మంచి క్వాలిటీది. జీపీ గారి లైన్కి వచ్చిన కోడి పచ్చకాయ కో పెరుగు క్రాస్ పచ్చకాయ కోడి పుంజు ఉంటుందండి. మీరు వీడియోలో లాస్ట్లో యాడ్ చేసినట్టు వస్తాయండి. ఈ పిల్లలు బ్రదర్ దగ్గర డెబ్బై నుంచి ఎనభై ఉన్నాయంటండి. వీటి వయసు డెబ్బై రోజులు అండి, రెండు నెలల పది రోజులు. ఒక్కో పిల్ల ధర బ్రదర్ పద్దెనిమిది వందలుగా చెప్పారండి. ఈ రెండు నెలల పది రోజుల వయసు కలిగిన పిల్లలు బ్రదర్ దగ్గర డెబ్బై నుంచి ఎనభై ఉన్నాయంటండి. ఒక్కో పిల్ల ధర బ్రదర్ పద్దెనిమిది వందలుగా ఎయిటీన్ హండ్రెడ్గా తెలియజేశారండి. కనపడేది బ్రీడర్ అండి, నెమలి పింగళ అండి. మంచి క్వాలిటీ కలిగిన నెమలి పింగళ అండి. ఇది జీపీ గారి లైన్కి వచ్చిన పుంజండి. ఇది మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించిన పుంజండి. ఇది ఇంకోటి పెరుగు పచ్చకాయకి ఉందండి, పెరుగు ఒరిజిన్ పచ్చకాయ కోడి పుంజండి. ఇది పెరుగు క్రాసు. దీనికి వచ్చిన పిల్లలుగా బ్రదర్ చెప్పారండి ఎనభై పిల్లలు. ఈ దీనికి వచ్చిన పిల్లలు బ్రదర్ దగ్గర డెబ్బై నుంచి ఎనభై వరకు ఉన్నాయంటండి. రెండు నెలల పది రోజుల వయసు కలిగి వీటి కాస్ట్ బ్రదర్ పద్దెనిమిది వందలుగా చెప్పారండి. ఈ పుంజులు ఈ పుంజులకి అట్లాగే ఈ పిల్లలకి ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్ కాల్ చేయండి ఫ్రెండ్స్.